అందరికీ షలోం. బాగున్నారా? ఒక వ్యక్తి ఒక రోజు డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు డాక్టర్ గారు ఎందుకో నా మనసు అంతా పాడైపోయింది, నా మనసు ఏం బాలేదు అని చెప్పేసి వాబోయాడంట. దానికి డాక్టర్ గారు ఎన్నో రకాల మందులు రాసిన, ఇవి ఎప్పటి నుంచో వాడుతున్నానండి, కానీ ఎటువంటి ప్రయోజనం లేదని ఈ వ్యక్తి చెప్పాడంట. ఆ దానికేముందిలే, పక్కన సర్కస్ జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళు, అందులో ఉన్న బఫూన్ ఎటువంటి వారినైనా కడుపుబ్బా నవ్విస్తాడు, ఆయన ఆయన మాటలు వింటూ నువ్వు నవ్వుతూ ఉంటే నీలో ఉన్న బాధ అంతా మర్చిపోతావు అని చెప్పాడంట. దానికి మెల్లగా ఈ యొక్క వ్యక్తి చెప్పాడంట, ఆ సర్కస్ లో ఉన్న బఫూన్ని నేనే అండి, అందరినీ నవ్విస్తాను, కానీ హృదయం అంతా భారంతో నిండి ఉంటుంది అని చెప్పాడంట. నిజమే కదా, ఈ రోజుల్లో చాలా మంది ఎంతో అందంగా ఎంతో అద్భుతంగా కనిపించినప్పటికీ లోపల ఎంతో బాధ, విచారణ, వేదనతో నిండి ఉంటున్నారు. ఈ రోజు మీరు కూడా బాధతో, వేదనతో వేధించబడుతూ ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగచేయువాడు ఆయనే, నీ నోటి నిండా నవ్వు కలుగచేయువాడు ఆయనే. కనుక ఆయనను ఆశ్రయించండి, మీ స్థితిని మార్చి మీ హృదయంలో ఉన్న భారానంతా తొలగించి మీకు ప్రశాంతతను, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తారు. God bless you.